ఆదివాసీ ఉద్యోగ చట్టం కావాలని చెప్పేసి వంద శాతం ఉద్యోగ మరి ఆదివాసులందరూ కూడా డిమాండ్ చేయడం అనేటటువంటి జరుగుతుంది. ఎప్పుడైతే G O number three supreme court కొట్టేసిందో ఆ రోజు నుండి ఈ రోజు దాకా కూడా ఆదివాసులు సమయం వచ్చినప్పుడు ప్రతిసారి కూడా ఈవేళ జీవో నెంబర్ త్రీ తరహా జీవో ఆదివాసీ ఉద్యోగ చట్టం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూనే ఉంది. కానీ పాలకులు అవన్నీ కూడా వినటం లేదు. మరి ఆదివాసులకు అవసరం లేనటువంటి, ఆదివాసులు కోరుకోలేనటువంటి అభివృద్ధి కార్య కార్యక్రమాలు అని చెప్పేసి ఇక్కడ రకరకాలైనటువంటి తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈవేళ టూరిజం ఏ ఆదివాసి కూడా కోరుకోవట్లేదు. టూరిజం ప్రాజెక్టులు ఈ ఆదివాసీ ప్రాంతాన్ని, ఆదివాసీ సంస్కృతిని, ఆదివాసీ ఆచార సాంప్రదాయాలను నాశనం చేసేటటువంటి ఈ టూరిజంని ఏ ఆదివాసీ బిడ్డ కూడా కోరుకోవటం లేదు. కానీ ఆ టూరిజంని ఈవేళ ఇక్కడ తీసుకొచ్చి ఆదివాసులు మెడలు గుచ్చాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి ఇక్కడ మన ఆదివాసీ ప్రాంతంలో వచ్చేటటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు, ఈ ఆదివాసీ ప్రాంతంలో వచ్చేటటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు కూడా చాలా మంచి ఆలోచనతోటి ఆదివాసులు అమాయకులు, ఆదివాసులు చాలా పేదవాళ్ళు, వాళ్ళకి ఏదో మేలు చేయాలని చెప్పేసి ఐపీఎస్ అధికారులు ఒకవైపు, ఐఏఎస్ అధికారులు ఒకవైపు ఇక్కడ ఈ ప్రాంతానికి వస్తున్నారు. కానీ దురదృష్టం ఏంటంటే వారి నోర్లు కూడా నొక్కివేసేటటువంటి నొక్కేసేటువంటి పరిస్థితి ఇక్కడ ఉందని చెప్పేసి ప్రజాప్రతినిధుల ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. అయితే అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజాప్రతినిధులుగా ఎమ్మెల్యేలు అయిపోయినా ఎంపీలు అయిపోయినా సరే మన వాళ్ళు నోర్లు కూడా నొక్కేస్తున్నారు. ఈవేళ ఇక్కడ ఐటీడీఏ ఉందంటే ఆ ఐటీడీఏ మన ఎమ్మెల్యేలు చెప్పినట్టుగా జరగట్లేదు, మన ఎంపీలు చెప్పినట్టు జరగట్లేదు, మన మినిస్టర్లు చెప్పినట్టు జరగట్లేదు. ఎక్కడి నుండో అమరావతి నుండో ఫోన్ కొడితే ఇక్కడ ఐటీడీఏ పని జరుగుతుంది. ఇది తప్పు అని చెప్పి ప్రజాస్వామ్య భారతదేశంలో ఇది తప్పు అని చెప్పేసి ఈ సందర్భంగా మరి ప్రభుత్వానికి మేము విన్నవిస్తున్నాం. దయచేసి ఆదివాసులు ఏం కోరుకుంటున్నారో, ఆదివాసులకు ఏంటి అవసరమో అదే దాన్ని చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా నేను కోరుకుంటూ, ఇప్పుడు గతంలో మరి ఆదివాసీ